భారత్ క్రికెట్ జట్టు హిస్టరీ క్రియేట్ చేసింది. ఇంగ్లాండ్ కంచుకోటగా భావించే బర్మింగ్హామ్లో టీమిండియా తొలిసారిగా ఇంగ్లాండ్ జట్టును ఓడించింది. గతంలో ఈ వేదికపై ఇంగ్లాండ్ జట్టుపై ఎనిమిది టెస్టులు ఆడగా ఏడు మ్యాచ్ల్లో ఓడిపోయింది టీమిండియా. పంతొమ్మిది వందల అరవై ఏడు తర్వాత భారత్ జట్టు ఇంగ్లాండ్ జట్టును వారి సొంత గడ్డపై ఓడించడం ఇదే తొలిసారి. యాభై ఎనిమిదేళ్ల నిరీక్షణ ఇప్పుడు ఫలించింది. ఈ మ్యాచ్లో టీమిండియా విజయం సాధించడంలో ఐదుగురు ఆటగాళ్లు కీలక పాత్ర పోషించారు. ముందుగా ఈ విక్టరీలో పేస్ బౌలర్ ఆకాష్దీప్ హీరోగా నిలిచాడని చెప్పొచ్చు. ఈ మ్యాచ్లో ఆకాష్దీప్ మొత్తం పది వికెట్లు పడగొట్టాడు. మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో నాలుగు వికెట్లు తీయగా రెండో ఇన్నింగ్స్లో ఆరు వికెట్లు తీశాడు. బౌలర్లకు పెద్దగా సహకరించిన పిచ్పై ఆకాష్దీప్ రెండు ఇన్నింగ్స్ల్లోనూ ఇంగ్లాండ్ను కంగారు పెట్టాడు. కీలక వికెట్లు పడగొట్టి భారత్ను గెలిపించాడు. అలాగే కెప్టెన్ శుభ్మన్ గిల్ ఈ చారిత్రక గెలుపులో మరో మేజర్ హీరోగా నిలిచాడు. కెప్టెన్గానే కాదు, బ్యాటర్గాను దుమ్మురేపాడు. లీడ్స్ టెస్ట్ ఫామ్ కంటిన్యూ చేస్తూ రెండో టెస్ట్లో ఒక డబుల్ సెంచరీ, ఒక సెంచరీ బాదేశాడు. తొలి ఇన్నింగ్స్లో రెండు వందల అరవై తొమ్మిది పరుగులు చేశాడు. టెస్ట్ క్రికెట్లో భారత్ కెప్టెన్గా ఇదే గిల్కు అత్యధిక స్కోర్. అలాగే రెండో ఇన్నింగ్స్లో నూట అరవై ఒక్క పరుగుల మెరుపు ఇన్నింగ్స్తో పలు అరుదైన రికార్డులను గిల్ బ్రేక్ చేశాడు. ఇదిలా ఉంటే టీమిండియా విజయంలో మహమ్మద్ సిరాజ్ కూడా కీలక పాత్ర పోషించాడు. బుమ్రా లేకపోవడంతో భారత పేస్ అటాక్ను సిరాజే లీడ్ చేశాడు. మునుపటి ఫామ్ అందుకుంటూ ఈ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో ఆరు వికెట్లు పడగొట్టి ఇంగ్లాండ్ పతనాన్ని శాసించాడు. సిరాజ్ తీసుకున్న ఆరు వికెట్ల కారణంగానే టీమిండియాకు భారీ ఆధిక్యం దక్కింది. ఇక రవీంద్ర జడేజా కూడా ఈ మ్యాచ్లో అదరగొట్టాడు. ముఖ్యంగా బ్యాట్తో చాలా కాలం తర్వాత సత్తా చాటాడు. తొలి ఇన్నింగ్స్లో ఎనభై తొమ్మిది పరుగులు చేసిన జడేజా రెండో ఇన్నింగ్స్లోనూ రాణించి అరవై తొమ్మిది రన్స్ బాదాడు. మరోవైపు రెండో టెస్ట్లోనూ మరోసారి ఓపెనర్ యశస్వి జైస్వాల్ మంచి ఆరంభాన్ని ఇచ్చాడు. జైస్వాల్ ఈ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో ఎనభై ఏడు పరుగులు చేశాడు. సెంచరీ మిస్ చేసుకున్న ఈ యువ ఓపెనర్ దూకుడైన బ్యాటింగ్తో ఇంగ్లాండ్ డిఫెన్స్లో పడింది.